Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక డిసెంబర్ నెలకు సంబంధించి ఆసరా పింఛన్లను విడుదల చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ పెన్షన్ అనేది మీరు రేపటి నుంచి కూడా తీసుకోవచ్చు. ఇక దీంతో పాటు కూడా మనకు కొత్తగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా పింఛన్లు పెంచుతామని చెప్పడం జరిగింది. ఇక ఈ కొత్త పింఛన్లు ఇస్తున్నారా ఈ నెలలో, లేకపోతే పాత పింఛన్లు ఇస్తున్నారా అనే వివరాలు, అలాగే కొత్తగా పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణలో గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ కింద ఎంతో మంది లబ్ధిదారులు అయితే ఈ పింఛన్ మీద బ్రతుకుతూ ఉన్నారనమాట. ఇక ఇటువంటి వారందరికీ కూడా మనకు గతంలో అయితే మనకు ఆసరా పింఛన్ చూసుకుంటే మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, హెచ్ఐవి బాధితులు వీరందరికీ కూడా మనకు రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది అందేది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి మనకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా అయితే పాత పెన్షన్లు అయితే ఇస్తూ వస్తున్నారు. ఇక తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా మనకు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వృద్ధులు, వితంతువులకు మనకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షను, అలాగే చూసుకున్నట్లయితే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే మనకి ఇప్పుడు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే విడుదలయ్యాయండి. ఇక రేపటి నుంచి కూడా ఈ లబ్ధిదారులు వారి యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఆసరా పింఛన్ అనేది తీసుకోవచ్చు. ఇక ఆసరా పింఛన్లు ఈ నెలలో ఎంత జమ అయ్యాయి అని చూసుకున్నట్లయితే మనకు గతంలో ఏవైతే ఇస్తున్నారో వృద్ధులు, గీత కార్మికులు, నేతన్నలు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతువులు వీరందరికీ కూడా గతంలో ఏ విధంగా అయితే పాత పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారో రెండు వేల పదహారు రూపాయలు మీ యొక్క ఖాతాలో జమ కావడం జరిగింది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ మాత్రమే జమ కావడం జరిగింది. ఇక మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్లు కొత్త పింఛన్లు అయితే ఇంకా మనకు అమల్లోకి రాలేదు. ఈ కొత్త పింఛన్ను డిసెంబర్ మనకు ఫిబ్రవరి నుంచి కూడా మనకు పెంచినటువంటి పెన్షన్ను లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక కొత్తగా మనకు ఈ పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి కొత్త పెన్షన్లు కూడా మనకు చేయూత పెన్షన్ల కింద దరఖాస్తు అయితే చేసుకున్నారు.
ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్లన్నీ కూడా ఆన్లైన్ చేసేసాము. ఇక ఫిబ్రవరి నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక రేపటి నుంచి మీరు ఈరోజు సెలవు దినం కనుక, రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం కనుక సెలవు దినం. రేపటి నుంచి కూడా మీరు మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఆసరా పెన్షన్ అనేటివి మీరు తీసుకోవచ్చు. ఇది తెలంగాణ ఆసరా పింఛన్లకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందుబాటులోకి అయితే తీసుకొస్తాను.